నా బంగారం వచ్చేశాడు అంటూ మరి డ్యాన్స్తో దుమ్ము లేపిందట సుధీర్ రష్మిలు. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో హల్చల్గా మారుతోంది. ఇక సుధీర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇక సోషల్ మీడియాలో మాత్రం ఎంత పాపులేషన్ ఉందో తెలుసు. తన యొక్క నటనతో, తన యొక్క మాటలతో ఇక లేడీ ఫ్యాన్స్ అయితే దుమ్ము దుమ్ముగా ఉంటారు. అంత బాగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది సుధీర్కి. ఇక రష్మి ఊరుకుంటుందా సుధీర్ని చూస్తే? అస్సలు ఊరుకోదు. అక్కడ ఎలాంటి సందర్భమైనా ఏది ఏమైనా సరే సుధీర్ విషయంలో మాత్రం తనకి ఏది నచ్చిందో అది చేస్తూనే ఉంటుంది. అయితే చాలా రోజుల తర్వాత బుల్లితెర వచ్చిన సుధీర్ని చూసి ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. ఎందుకంటే బుల్లితెరలో తన పాపులేషన్ అలా ఉంది. స్కిట్ చేస్తున్నప్పుడు మాట్లాడే విధానం, పంచులు, మరి సుధీర్ ఎక్కడుంటే అక్కడ పెద్ద సందడి అనే చెప్పొచ్చు. ఇక ఇన్ని రోజుల తర్వాత సుధీర్ బుల్లితెరకు రావడంతో మరి రష్మి కూడా ఎంతో సంతోషించిందట. సుధీర్ వచ్చి రాగానే నా బంగారం వచ్చేశాడు అంటూ మరి సుధీర్తో కలిసి రష్మి కూడా డ్యాన్సులు వేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఎన్ని ఏదేమైనా సుధీర్ రష్మిలు ఒక్క దగ్గర ఉన్నారంటే ఇక ఆ సందడి వేరని చెప్పాలి. వారు సంబ సంతోషిస్తారు, వారితో పాటు వారితో ఉన్న వారందరినీ కూడా సంతోషపెట్టే విధంగా మరి వారి మాటలు, డ్యాన్స్ అన్నీ ఉంటాయి. అలా సంతోషపరిచే వారు ఎక్కడున్నా సంతోషమే కదా. ఇక సుధీర్ రాగానే తన ఆనందాన్ని ఏ రూపంలో చూపించాలో తెలియక ఇలా డ్యాన్స్ చేస్తూ సంతోషించిందట రష్మి.